Welcome to Pushpa recipes అండి. ఈరోజు చింతకాయ పచ్చడి పండు మిరపకాయలు వేసి దంచుకుందాం. మొన్న దంచుకున్నాం చూడండి మనం ఉప్పు పచ్చడి. చింతపండులో చింతకాయలో గింజ తీసేసి ఉప్పు పసుపు వేసిన ముద్ద ఇది. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ పండు మిరపకాయలు వేసి రుబ్బుకుందాం. కొంచెం నా చింతకాయలో మనం ఉప్పు వేసాం కాబట్టి దీంట్లో కొద్దిగా వేసుకుందాం, అక్కర్లేదు ఎక్కువ, ఎందుకంటే చింతకాయ మొత్తం ఉప్పు వేసి దంచాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం వేసుకొని దీంట్లో ఒక్క ఎల్లిగడ్డ వేస్తున్నా. కొంచెం పచ్చడి కాబట్టి ఒకటే ఎల్లిపాయ, ఒకటి అంత పెద్ద గడ్డ వేసా. అది చూడండి, ఇట్లా ఈక్వల్గా ఉండాలి ముద్ద. ఈ చింతపండు ఇది మనం ఇట్లా ప్లేట్లో పెట్టుకొని చూస్తే సమానంగా ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇది రోట్లో వేసుకొని దంచుకుందాం రెండు కలిపి. ఇది చూడండి, ఇట్లా సమానంగా ఉంది కదా. మాకు కేజీ ప పచ్చడి సరిపోలేదు, మళ్ళీ ఇంకొక కేజీ తెచ్చి రుబ్బుకుంటాను. కొద్దిగేమో ఇట్లా చింతకాయ పండు మిరపకాయలు, మిగతాదేమో మళ్ళీ పచ్చడి కేజీ. మొన్న కేజీ రుబ్బుకున్నాం కదా, సరిపోలే. దీంట్లో వెల్లుల్లిపాయలు వేసాం కదా ఒక గడ్డ, అంత పెద్ద గడ్డ వేసా. ఇది కొంచెం అట్లా బాగుంటుంది ఇట్లా చింతకాయ పండు మిరపకాయలని దంచుకుంటున్నాం. మామూలుగా కాస్త దూరకాయలు దొరికితే పొట్టు తీసుకొని పెట్టుకోవచ్చు, కానీ ఆ పొట్టు తీసే ఓపిక లేదు. దూరకాయలు పల్లెటూర్లలో అయితే బాగా దొరుకుతాయి, ఇక్కడ కూడా బాగానే వస్తున్నాయి ఒంగోలులో, కానీ ఇంకా పొట్టు తీసే ఓపిక లేక ఇట్లా దంచుకోవడం ఇట్లా బాగుంటుంది. చింతకాయ పండు మిరపకాయలు మీరు సమానంగా వేసుకోండి ముద్ద, ఇటు పక్కన ముద్ద పెట్టుకొని ఇది ఇది ఈక్వల్గా ఉండేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక ముప్పావు స్పూను జీలకర్ర మెంతులు వేయించి పొడి కొట్టింది. ఇది కొద్దిగానే కాబట్టి దీంతో ఒక సగం చెంచా వేసే చాలు, ఎక్కువ పచ్చడి లేదు కదా. ఈ జీలకర్ర మెంతులతోనే మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి జీలకర్ర మెంతులు, పులుపు ఏది చేసుకున్నా సరే మనం జీలకర్ర మెంతి పొడి వేయాలి, పుల్లటివి ఏవి చేసుకున్నా సరే.
ఇట్లా నూరి మంచిగా తాలింపు పెట్టుకొని అన్నంలో తింటే భలే ఉంటుంది. పూర్తిగా మెత్తగా అక్కర్లేదు, ఇట్లా కాస్త తొక్కలు తొక్కలు ఉంటే బాగుంటుంది అన్నంలో కలుపుకుంటూ ఉంటే. ఇప్పుడు దీన్ని తిని చూసి కారం సరిపోయిందా లేదా చూసుకొని, ఒకవేళ కారం చాలలేదనుకోండి ఇంకొక రెండు పండుమిర్చి వేసుకొని అది ఇంకొక రెండు అట్లా వేసుకోవచ్చు. లేకపోతే నేను పేస్ట్ చేసా కదా, ఈ పేస్ట్ అయినా కాస్త వేసుకోవచ్చు. ఇది రెండవ కేజీ పచ్చడి పండుమిరపకాయలు. కేజీ అయిపో అయిపో వస్తాను, అందుకని మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ పెట్టుకుంటాను. చూడండి కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు వేసా కొద్దిగా. ఇప్పుడే తిని చూడాలి, తిని చూస్తే కొంచెం ఉప్పు తగ్గితే కొంచెం వేసా, అంతే. ఈక్వల్గా వేస్తే సరిపోయింది. చింతకాయ ముద్ద ఈక్వల్, పండు మిరపకాయల ముద్ద ఈక్వల్. ఇది ఇంకా కొంచెం కొద్దిగా మనం తింటా ఉంటే కాస్త మెంతి పొడి టేస్ట్ తగులుతూ ఉండాలి. వాసనకు దగ్గుస్తాను చూడండి, ఘాటు వస్తాయి మిరపకాయలు, మంచి కాయలు. ఇదిగో చూడండి అయిపోయింది పచ్చడి, తీసి పక్కన పెట్టుకున్నాం. దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఇట్లా కొద్ది సగం తీసి సగం తాలింపు పెట్టుకుంటే చాలు. ఏదో కొత్త పచ్చడి కాబట్టి కాస్త నూరా. కొత్తగా ఉన్నప్పుడు ఏం తొందర తొందరగా తినేస్తాం కదా. మొన్న కేజీ పండు మిరపకాయల పచ్చడి రోజు తీసుకుంటా ఉంటే దన్మన్ అయిపోయింది, అందుకని మళ్ళీ కేజీ తెచ్చి మళ్ళీ దంచుకుంటాను. దీని వరకు కాస్త ఆపా. ఇప్పుడు మళ్ళీ పండు మిర్చి పచ్చడి. ఇదిగో చూడండి మళ్ళీ ఇదిగో చూడండి ఇప్పుడు చింతకాయ పచ్చడి అయిపోయింది కదా. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. పండు మిరపకాయలు చింతకాయ బాగుంటుంది చూడండి. చూడండి పల్లి నూనె పోసుకోవాలి, జీలకర్ర. చూడండి జీలకర్ర వేగింది. ఇప్పుడు ఆవాలు, ఆవాలు కాస్త ఎక్కువ వేసుకుందాం బాగుంటుంది. చూడండి పల్లి నూనె పోస్తే అట్లా నురుగు వస్తుంది, బాగుంటుంది. పల్లి నూనెతోనే తాలింపు వేసుకోవాలి. ఆవాలు కాస్త ఎక్కువ ఇస్తే బాగుంటుంది. మినప్పప్పు ఆవాలు చిరపటైనాయి కదా, ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి. ఈ చిన్న గరిటె తాలింపు పెట్టినప్పుడు ఈ పెద్ద స్పూన్ పెట్టుకోండి, బాగుంటుంది. అమితాబ్ బచ్చన్ స్పూన్లని షాప్లోకి వచ్చినాయి కదా, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తారు అంతే తప్ప చాలామందికి తెలుసు. చూడండి ఇట్లా పొడుగుంటాయి కదా, మనకి చెయ్యికి ఇబ్బంది లేకుండా ఇట్లా బాగుంటాయి. పొడుగు వచ్చినాయి, చాలా పొడుగు. కూరలు కూడా కలుపుకోవచ్చు అండి, ఇట్లా బాగుంటుంది. చేతికి వెయిట్ లేకుండా చేయి నొప్పి ఉన్నోళ్ళు కాస్త ఇట్లాంటి స్పూన్లతో కూరలు కలుపుకుంటే బాగుంటుంది. అట్లా మంట చూడండి సిమ్ములో పెట్టేసి తాలింపు పెట్టాలి ఎప్పుడైనా సరే. ఇంగువ మనకు చెయ్యి చాలా దూరం ఉంటుంది ఇట్లా పొడుగు స్పూన్ అయితే. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇంగువ పసుపు వేసంగానే స్టవ్ ఆపేయాలి. ఎక్కువ నూనెలో వేయవద్దు, పసుపు కానీ ఇంగువ కానీ స్టవ్ ఆపేసిన తర్వాతే వేయాలి. చూడండి చింతకాయ పచ్చడి దీంట్లో వేసాయి కదా, పండుమిర్చి, పచ్చి చింతకాయ. ఇది చూసారా, మంచి అన్నం పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది పచ్చడి. కాస్త ఎక్కువ చేసుకోవచ్చు, బాగుంటుంది ఇది. ఇట్లా మనం ఏం చేయాలంటే పండ్లు చింతకాయ వేసి రుబ్బుకొని ఒక బాటిల్ అంత డబ్బాలో పక్కన పెట్టుకున్నామంటే సంవత్సరం పొడుగుతా అప్పుడప్పుడు ఇట్లా తాలింపు పెట్టుకోవచ్చు. కొద్దిగా ఒక పది పదిహేను రోజులకు వచ్చేట్టు తాలింపు పెట్టుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది. ఒకేసారి పెట్టొద్దు తాలింపు, కొందరు ఒకేసారి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. ఒకేసారి పెట్టబాకండి, ఇట్లా అప్పుడప్పుడు పది రోజులకు ఒక్కసారి. ఏముందండి, ఈజీ కదా. ఇట్లయితే బాగుంటుంది తినడానికి. ఇది చూడండి ఎండుమిరపకాయలు గలగల శబ్దం చూడండి. ఇవి మంచి ఒక్క ఎండుమిరపకాయ అట్లా ముద్ద కలుపుకొని తింటే భలే ఉంటుంది. వెన్న కలుపుకోవాలి, వెన్న ఉంది మీకు చూపిస్తా. వెన్న కానీ నెయ్యి కానీ వేసుకొని వేడి వేడి అన్నంలో పొద్దున్నే టిఫిన్ చేయకుండా తినేస్తే భలే ఉంటుంది అసలు ఈ పచ్చడి. చింతకాయ పండుమిర్చి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. తెలంగాణ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఈ పచ్చడి, కానీ ఆంధ్ర వైపు ఉన్న వాళ్ళకే కాస్త ఈ పండుమిర్చి చింతకాయ తెలియదు.
ట్రై చేస్తుంది. ఇప్పుడు పండ్లు వస్తాయి, చింతకాయలు వస్తాయి, గబుక్కున పెట్టేసుకోండి. మా వారు బజారుకి వెళ్ళిండంటే అన్నీ చూస్తే పచ్చళ్ళు పెట్టు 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 అని అన్నీ పట్టుకొస్తూ ఉంటాడు పచ్చళ్ళకి. బాగుంటాయండి పచ్చళ్ళతో అన్నం తింటే మంచిది కూడా. కారం తినొద్దు కారం తినొద్దు అంటున్నారు, కారం తింటేనే మంచిది. అట్లా అని మరీ ఓవర్ కాదు, కాస్త బాడీకి కారం పడితేనే బాగుంటుంది. అంతేనండి, పండు మిరపకాయ చింతకాయ పచ్చడి తాలింపు రెడీ. ఇది ఇప్పుడు మనం చింతకాయ పచ్చడి పెట్టుకొని అన్నం కలుపుకొని చూద్దాం. పచ్చడి కొద్దిగా దీంట్లో నేను వెన్న తీసాను, ఫ్రిడ్జ్లో పెట్టి, అందుకని గట్టిపడింది. ఈ వెన్న వేసుకొని వేడి వేడి అన్నం, వేడి అన్నంలో వెన్న వేస్తే కరిగిపోద్ది. చూడండి ఇట్లా వేడి అన్నంలో వెన్న వేసి ఈ చింతకాయ పచ్చడి ఇట్లా కలుపుకుంటే, చల్లన్నం అయితే వెన్న పనికిరాదు, వేడన్నం అయితేనే వెన్న. ఇది ఇట్లా చూడండి, వెన్న వేసి కలుపుకుంటే పచ్చడి. వెన్న లేకపోతే నెయ్యి, నెయ్యికి చింతకాయ పచ్చడి బాగుంటుంది. చూడండి ఇట్లా వెన్న అంతే. చూడండి ఎంత బాగుంటుందో.